Hi everyone, welcome to SV Farms. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బ్రదర్ అనిల్ గారు ఒంగోలు నుంచి రెండు పుంజులను సేల్ పర్పస్ కోసం ఉంచడం జరిగింది. వాటికి వివరాలు చూసుకున్నట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఎర్రనెమిలి అండి. దీని యొక్క వయసు వచ్చేసి 12 నెలలు, హైట్ వచ్చి 23, దీని యొక్క వెయిట్ వచ్చేసి 3.5 కేజీ. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్తున్నారండి. అదేవిధంగా ఇంకా రెండవ పుంజు చూసుకున్నట్టయితే కాకినెమిలి పుంజు అండి. దీని యొక్క వయసు వచ్చేసి 10 నెలలు, హైట్ వచ్చి 23, దీని వెయిట్ వచ్చేసి 3.5 కేజీ. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4400 రూపాయలు చెప్తున్నారండి. రెండు బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉందని చెప్తున్నారండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే భరించాలని చెప్తున్నారు. అండ్ బ్రదర్ అడ్రస్ వచ్చేసి అనిల్, ఒంగోలు అండి. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి ఉంది. అదేవిధంగా మీ సేల్స్ వీడియోస్ ఏవైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి నీట్గా వీడియోస్, ఫొటోస్ తీసి సెండ్ చేస్తే మా ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. Thank you, thank you everyone. అదేవిధంగా బ్రదర్ నెంబరు టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో బ్రదర్కి కాల్ చేసి బ్రదర్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకొని తీసుకోండి. Thank you, thank you friends.